chandrababu Naidu గారితో మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు కూడా కోరాం, అయ్యా అనవసరంగా ఈ స్కీమ్లన్నీ ఇస్తున్నారండి, ఆ డబ్బులు ఇస్తే నాకున్న భావం అండి, ఎవరేమనుకున్నారు, వాళ్ళ ఖాతాలో డబ్బేస్తారు. ఆ డబ్బు ఇవ్వడం వల్ల ఏం చేస్తారండి వాళ్ళు? ఆ ఏటీఎంలో డబ్బులు తీసుకోవడం, డాబాలకు వెళ్ళి బిర్యానీలు కొనుక్కోవడం, లేకపోతే ఇంకో చోటకి వెళ్ళి ఇంకోటి కొనుక్కోవడం, అది నేను చెప్పను, అది కూడా కొంటున్నారు. కొని వాళ్ళు తాగడం, ఇంట్లో కూడా వంట వండుకోకుండా ఆడవాళ్ళు ఏంటంటున్నారు, ఎలాగ నువ్వు బిర్యానీ బ్యాగ్ తెస్తున్నావు కదా అనేది ఫ్యామిలీ బ్యాగ్ తెచ్చి అందరం కలిసి తినేద్దాం అని తినడం. ఇలాగా ఏదైనా మీ వేరే సరదండి. ఏ ఒక్కరైనా రేపు ఇంటింటికి వచ్చినప్పుడు నేను అడుగుతాను, గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో ఈ మంచి పని చేశాం, ఇది కొనుక్కున్నాం, ఇది చేద్దామని చెప్పి చెప్పానండి. లేకపోతే బట్టలు కొనిసుకోవడం అవసరం ఉన్నా లేకపోయినా అనవసరం చిల్లర ఖర్చులతో ఖర్చు అయిపోతుంది. మేము ముఖ్యమంత్రి గారు కోరాం, అయ్యా మీరు డబ్బులు ఇచ్చే chandrababu నాయుడు గారితో మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు కూడా కోరాం, అయ్యా అనవసరంగా ఈ స్కీమ్లన్నీ ఇస్తున్నారండి, ఆ డబ్బులు ఇస్తే నాకున్న భావం అండి, ఎవరేమనుకున్నారు, వాళ్ళ ఖాతాలో డబ్బేస్తారు. ఆ డబ్బు ఇవ్వడం వల్ల ఏం చేస్తారండి వాళ్ళు? ఆ ఏటీఎంలో డబ్బులు తీసుకోవడం, డాబాలకు వెళ్ళి బిర్యానీలు కొనుక్కోవడం, లేకపోతే ఇంకో చోటకి వెళ్ళి ఇంకోటి కొనుక్కోవడం, అది నేను చెప్పను, అది కూడా కొంటున్నారు. కొని వాళ్ళు తాగడం, ఇంట్లో కూడా వంట వండుకోకుండా ఆడవాళ్ళు ఏంటంటున్నారు, ఎలాగ నువ్వు బిర్యానీ బ్యాగ్ తెస్తున్నావు కదా అనేది ఫ్యామిలీ బ్యాగ్ తెచ్చి అందరం కలిసి తినేద్దాం అని తినడం. ఇలాగా ఏదైనా మీ వేరే సరదండి. ఏ ఒక్కరైనా రేపు ఇంటింటికి వచ్చినప్పుడు నేను అడుగుతాను, గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో ఈ మంచి పని చేశాం, ఇది కొనుక్కున్నాం, ఇది చేద్దామని చెప్పి చెప్పానండి. లేకపోతే బట్టలు కొనిసుకోవడం అవసరం ఉన్నా లేకపోయినా అనవసరం చిల్లర ఖర్చులతో ఖర్చు అయిపోతుంది. మేము ముఖ్యమంత్రి గారు కోరాం, అయ్యా మీరు డబ్బులు ఇచ్చే